హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే కార్తీక మాసంలో రెండో సోమవారం అండి. మేమైతే కేదారేశ్వర స్వామి వ్రతం చేసుకుంటాము. మేము ఎలా చేసుకున్నాము, నోములు ఎలా నోచుకుంటాము అని చెప్పేసి నేనైతే ఈ వీడియోలో పూర్తిగా వీడియో తీసి పెట్టాను. ఎవ్వరూ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఇదైతే మా ఊరి శివాలయం అండి, చేబ్రోలులో. మేమైతే ఈరోజు ఉపవాసం ఉండి సాయంత్రం కథ అంతా విని నోములు చేసుకున్న తర్వాత అన్నం తింటామండి. అంటే ఈ రోజంతా ఉపవాసం ఉంటాము. పొద్దున్నే లేచి 4:30కి అలా స్నానం అది శుభ్రంగా చేసుకొని నెక్స్ట్ అయితే అక్కడ ఇంట్లో పూజ చేసుకొని ఆ తర్వాత అయితే గుడికి వస్తామండి. ఈ శివాలయంలో ఈ ధ్వజస్తంభం దగ్గర అలాగే ఉసిరి చెట్లు ఈ వీటి కింద అయితే పూజలు చేస్తారు కదా. ఇదిగోండి, మా అమ్మ అయితే ఫస్ట్ ఈ ముగ్గు వేసుకొని ఆ ముగ్గులో ప్రమిదలు పెట్టుకొని 365 ఒత్తులు వెలిగిస్తుందండి. నేనైతే వెళ్ళలేదు, కానీ నా పేరు చెప్పి మా అమ్మ అయితే వెలిగించింది. కార్తీక మాసం అన్ని రోజులు మా ఊర్లో అయితే బాగా చేస్తారండి పూజలు, లైటింగ్ వేసి గుళ్ళన్నిటికీ. మా ఊరి స్పెషాలిటీ ఏంటి, మా ఊర్లో టెంపుల్స్ చాలా ఫేమస్ అండి. అవైతే రేపటి నుంచి నేనైతే వీడియోస్ చేస్తాను, వాటి స్టోరీస్ కూడా నేను చెప్తాను. మా ఊరిని చిన్న కాశీ అని కూడా అంటారు. ఆ స్టోరీస్ అన్నీ నేను రేపటి నుంచి చెప్తాను. మీరైతే వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఇంకా మా అమ్మ అయితే పూజ అది చేసిన తర్వాత ఇలా 365 ఒత్తులు వెలిగిస్తుంది. ఈ పూజ అయిన తర్వాత మేమైతే
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ శివాయ ఓం నమ శివాయ హర హర భోలే నమ శివాయ.
ఈ వీడియో అయితే చాలా స్పెషల్ అండి. చాలా అంటే చాలా బాగుండిద్ది ఈ వీడియో. అస్సలు ఎవ్వరూ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మా ఊళ్ళో పూజ ఎలా చేస్తారు, మా ఊరు శివాలయం ఎలా ఉండిద్ది, ఎలా పూజలు చేస్తారని చెప్పేసి వీడియో అయితే క్లియర్గా చూపించాను. అస్సలు మిస్ అవ్వకండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఈ ఒత్తులు అయితే వెలిగించేసిన తర్వాత మా నాన్న అయితే కొబ్బరికాయ కొట్టేశారు.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
మీరు కూడా ఇలా కేదారేశ్వర స్వామి వ్రతం కార్తీక మాసంలో చేసుకుంటారా? మీలో ఎంతమంది చేసుకుంటారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి పూజ అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి శివుణ్ణి. పూజ అది అయిపోయిన తర్వాత ఇప్పుడైతే గుళ్ళోకి వెళ్తున్నారు. ఇదిగోండి ఇదైతే గోపురం అండి. ఇదైతే బిల్వపత్రాల చెట్టు. శివుడికి బాగా ఇష్టం కదా ఈ చెట్టు అంటే. ఇదిగోండి ఫ్రెండ్స్ మా ఊరి గుడి. ఈ గుళ్ళు అయితే ఇప్పుడు కాదు ఫ్రెండ్స్, 13th century అప్పుడు కట్టించిన గుళ్ళు అనమాట. ఇదిగోండి వరుసగా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా చేస్తారు. ఇందా చెప్పా కదా చెట్టు కింద చేస్తారని చెప్పేసి. ఇదిగోండి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ శివాలయంలో ఆ రోజు సోమవారం అయితే బాగా చేస్తారు. ఇక్కడ పుట్ట కూడా ఉంటుంది. మేమైతే చిన్నప్పుడైతే అంటే స్కూల్ ఉండేది, అంటే కార్తీక మాసం అని చెప్పి ఏమీ హాలిడేస్ ఇవ్వరు కదా, మేమైతే పొద్దున్నే లేచి మా పేరెంట్స్తో ఇక్కడ గుడికి వచ్చి దండం పెట్టుకొని, అలాగే నాగుల చవితి రోజైనా సరే పుట్టలో పాలు పోసి అప్పుడు స్కూల్కి వెళ్ళేవాళ్ళం. చాలా బాగుండేవి చిన్నప్పుడు డేస్. ఇదిగోండి చూసారు కదా ఈ చెట్లు, వీటి కింద పూజ చేస్తారు. ఉసిరికాయతో కూడా పూజ చేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ అనే కాదు, ఇంకా రేపటి నుంచి చాలా టెంపుల్స్ చూపిస్తాను. వాటి స్టోరీ, అది ఎప్పుడు కట్టారు అని చెప్పేసి మొత్తం మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి చూసారు కదా, చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్ మా ఊరైతే మాత్రం. చిన్న కాశీ అంటారు చేబ్రోల్ని. మిగతా రోజుల్లో మనం పూజలు చేసినా చేయకపోయినా కార్తీక మాసంలో పూజ చేసామంటే ఎంతో పుణ్యం వచ్చిద్ది అని చెప్పి అంటారు కదా. శివుడు భోళాశంకరుడు అండి, ఏది కోరుకున్నా వెంటనే నెరవేరుస్తాడు. నాకు శివుడు అంటే బాగా ఇష్టం, నేను బాగా నమ్ముతాను శివుణ్ణి అయితే మాత్రం. ఇంకో విషయం మీకు చెప్పనా, మనం ఏ రోజైతే పుడతామో మనకు తెలియకుండానే ఆ దేవుడి మీద మనకి ఇష్టం ఏర్పడిద్దంట. అంటే నేను మండే పుట్టాను, నాకు తెలియకుండానే నేను శివుణ్ణి పూజిస్తాను. శివుడు అంటే బాగా నమ్మకం. అలాగే గురువారం సాయిబాబా, అట్లా మనకు తెలియకుండానే మనం ఆ దేవుణ్ణి నమ్ముతామంట. ఇది మీలో ఎంతమందికి తెలుసు? తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఊరైతే చేబ్రోల్ ఫ్రెండ్స్, గుంటూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. ఎప్పుడైనా మా ఊరు వచ్చారా? మా ఊరి గుళ్ళు చూసారా? అంటే మా ఊర్లో 101 గుళ్ళు ఉంటాయి, అక్కడక్కడే ఉంటాయి. చూసారా మీలో ఎవరన్నా మా ఊరు వచ్చారా అని చెప్పి.
త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షయాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణాయ పరబ్రహ్మణే నమో నమః. స్వామి భూయానత్తేనాహం. అయ్యా కథ చెప్తున్నాను, భక్తి శ్రద్ధలతో విని కొడతా కూర్చోండి, అర్థమైనా? పూర్వము కైలాస పర్వతముందు ఒకనొక వైశ్యుడు నివసిస్తూ ఉండేవాడు. ఆ వైశ్యునికి ఇరువురు కుమార్తెలు. పెద్దమ్మాయి పేరు పుణ్యవతి, రెండో అమ్మాయి పేరు భాగ్యవతి. వీరు ఇరువురు కూడా ఒక రోజు తన తండ్రి వద్దకు వచ్చి, నాన్నగారు, మనము కూడా ఈ యొక్క కేదారేశ్వర స్వామి వ్రతము నోచుకుందాము అని అడగగా, ఈ వ్రతము నోచుకోవాలంటే చాలా ఖర్చుతో కూడిన వ్యవహారము, చాలా వ్యయంతో కూడిందమ్మా, మనకంత స్తోమత అనేది లేదమ్మా, అంతటితో మీ యొక్క ఆలోచనని మీ మనసులో నుంచి తొలగించుకోండమ్మా అని చెప్పగా, వెంటనే ఆ పుణ్యవతి భాగ్యవతి కూడా, ఓ ఈ తండ్రి, మీ యొక్క ధనముతో మాకు సంబంధం లేదు, మీరు అనుగ్రహిస్తే మేము ఈ యొక్క కేదారేశ్వర స్వామి వ్రతం అనేది నోచుకుంటాము అని చెప్పగా, సరేనమ్మా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళపోసాగాడు. ఒక రోజున కార్తీక మాసమునందు శుక్లపక్షముయందు ఇందువాసరయందు ఈ యొక్క వ్రతం అనేది నోచుకుందామని చెప్పని ఒక కారుణ్య అడవిలో వెళుతూ ఉండగా కాలికి తగిలిన రాయిని గౌరీదేవి గారు, మర్రి చెట్టు ఆకులను తమలపాకులుగాను, మర్రి కాయలను ఒక్క పలుకులుగాను తీసుకొని అదే వృక్షము కింద ఈ యొక్క కేదారేశ్వర స్వామి వ్రతం అనేది నోపసాగారు. ఈ యొక్క కేదారేశ్వర స్వామియే ఈ యొక్క పుణ్యవతి భాగ్యవతి చేసిన పూజా ఫలితంగాను భక్తి శ్రద్ధలకు మెచ్చి ఆ యొక్క కేదారేశ్వర స్వామి, ఓ ఈ పుణ్యవతి భాగ్యవతి, మీరు నిష్ఠాగరిష్ఠులుగా వారు మాయమైపోయాడు. మరి కొన్నాళ్ళకి పుణ్యవతికి భాగ్యవతికి యుక్త వయసు రానే వచ్చింది. యుక్త వయసు రాగానే పుణ్యవతిని ఉజ్జయిని నగర మహారాజుకి, భాగ్యవతిని చౌళభూపాల రాజ్యానికి ఇచ్చి వివాహం అనేది కొనియాడారు. మరి కొన్నాళ్ళకి భాగ్యవతి అంటే ఎవరు? రెండో కుమార్తె. ఆవిడ ధన గర్వముతో ధన గర్విష్టితో ఈ యొక్క వ్రతం అనేది కాలయాపన చేస్తూ ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం చేసుకుందాము, మనశివుడే కదా ఎక్కడికి పోతాడు అని చెప్పని కాలయాపన చేసుకుంటూ చేసుకుంటూ ఈ యొక్క వ్రతం అనేది మర్చిపోయసాగింది. ఆ యొక్క కేదారేశ్వర స్వామి ఆగ్రహానికి లోనయ్యి, ఓ ఈ భాగ్యవతి, నీవు ఏ ధనమైతే ఏ అష్టైశ్వర్యములు చూసి నీవు విర్రవీగుతున్నావో ఆ అష్టైశ్వర్యములన్నీ నశింపగలుగుగాక, నీ రాజ్యంలో కష్టాలు సంభవించగలుగుగాక అని శపించి అక్కడికక్కడే మాయమైపోయాడు. మరి కొన్నాళ్ళకి ఆ యొక్క చోళభూపాలుడు అంటే ఎవరు? భాగ్యవతి భర్త నిద్రిస్తూ పోతుండగా కలలోకి ఒక భటుని రూపంలో ఆ యొక్క కేదారేశ్వర స్వామి భటుని రూపంలో వచ్చి, నీ రాజ్యానికి కష్టాలు సంభవించబోతున్నాయి, ఈ కష్టాలకు గల కారణము నీ భార్య అయినటువంటి భాగ్యవతి, ఆ భాగ్యవతిని దరి చేరనీయకు, నీకు కష్టాలు అనేది నీకు రావు, నీ రాజ్యంలోంచి నీ భార్యను వెళ్ళగొట్టు, నీవు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతావని చెప్పగా వెంటనే లేచి చూసేసరికి అక్కడ ఎవరు భటులు లేరు. తెల్లవారి ప్రొద్దున్నే ఆ రాజ్యంలోనికి భటులను పిలిపించి ఆ రాజ్యంలోంచి నా భార్యని భాగ్యవతిని ఏదైనా కారుణ్య అడవిలో వదిలేసి రండి అని చెప్పని భటులకు ఆజ్ఞాపించగా రావడం జరిగింది. తదుపరి పిమ్మట ఆ యొక్క భాగ్యవతి దిక్కుచోతగా ఆ కారుణ్య అడవిలో వెళుతూ వెళుతూ ఉండగా ఒక వృద్ధాశ్రమంలో సేద తీర్చుకుంటూ కాలయాపన చేస్తూ ఆ యొక్క వృద్ధునాశ్రమంలో సేద తీర్చుకుంటూ ఉంటుంది. తదుపరి పిమ్మట ఆ యొక్క భాగ్యవతి మరి కొన్నాళ్ళకి ఒక మగ సంతానమునకు జన్మనిచ్చింది. ఆ పిల్లవాడు పెరిగి పెద్దయ్యే కొద్దీ, ఓ ఈ తల్లి భాగ్యవతి, మనం ఎవరు, మనం ఇక్కడ ఎందుకు ఉన్నాం, మనది ఏ రాజ్యము, అసలు మనం ఇక్కడ ఎందుకు ఉండవలసి వచ్చింది అని అడగగా ఆ యొక్క భాగ్యవతి దగ్గరికి తీసుకొని, ఓ ఈ తండ్రి, మీ యొక్క తండ్రి గారైనటువంటి చోళ భూపాలుడు రాజ్యానికి సంబంధించిన రాజు మీ తండ్రి గారు నాయన. ఉజ్జయిని నగర మహారాజు అయినటువంటి భార్య మీ పెద్దమ్మ నాయన. ఆవిడ దగ్గరికి వెళ్ళి మన కష్టాలన్నీ చెప్పి కొంత ధనమును తీసుకొని రా నాయన అని చెప్పగా, వెంటనే ఆ పిల్లవాడు తన పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి ఈ కష్టాలన్నీ చెప్పగా, ఆ పిల్లవాడి దగ్గరికి తీసుకొని ఒక నూతన వస్త్రం తెప్పించి ఆ నూతన వస్త్రంలో బంగారు నాణాలు, వజ్రాలు, వైడూర్యాలన్నీ పోసి ఆ పిల్లవాడిని తన తల్లి వద్దకు పంపసాగింది. దారి మధ్యలో పిల్లవాడికి దాహం వేస్తూ ఉండటంతో సేద తీర్చుకుంటూ ఉందామని చెప్పని ఒక నదీ ప్రవాహం దగ్గరికి వెళ్ళి ఆ మూట కాస్త నదీ ఒడ్డున పెట్టి సేద తీర్చుకుంటూ దాహం తీర్చుకుంటూ ఉండగా ఒక్కసారిగా నదీ ప్రవాహం ఎక్కువైపోయి ఆ మూట కాస్త నదిలో కొట్టుకుపోయింది. పిల్లవాడు దిక్కుచోచక మరలా తన పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా విచారించి చెప్పగా ఆ యొక్క పిల్లవాడు మరలా ఒక నూతన కర్రను తెప్పించి ఆ నూతన కర్రలో బంగారు నాణాలు, వజ్రాలు, వైడూర్యాలన్నీ పోసి ఆ పిల్లవాడికి ఇచ్చి
వాళ్ళు మళ్ళీ ఆ కేదారేశ్వర స్వామి వ్రతం చేయటం వల్ల వాళ్ళ కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో ఉంటారు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను friends. Bye friends, take care.